Hello friends, welcome back to our channel. Arunachal Pradesh విషయంలో చైనా అసంబద్ధ వైఖరిని అగ్రరాజ్యం అమెరికా తీవ్రంగా ఖండించింది. అది అప్పటికీ ఇప్పటికీ భారత భూభాగమేనని తేల్చి చెప్పింది. దాన్ని యథాతథ స్థితిని మార్చడానికి చేసే ప్రయత్నాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఈ మేరకు అమెరికా విదేశాంగ శాఖ ప్రిన్సిపల్ డిప్యూటీ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ స్పష్టం చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అరుణాచల్ ప్రదేశ్ తమదేనంటూ ఇటీవల చైనా రక్షణ శాఖ అధికార ప్రతినిధి సీనియర్ కల్నల్ జాంగ్ షియాంగాంగ్ అసంబద్ధ వాదనలకు దిగారు. దీన్ని భారత్ ధీటుగా తిప్పికొట్టింది. అరుణాచల్ తమ దేశంలో విడదీయరాని భాగమని నిరాధార వాదనలు చేయడం ద్వారా వాస్తవాలు మారిపోవని డ్రాగన్కు కౌంటర్ ఇచ్చింది. అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులతో అక్కడి పౌరులు ప్రయోజనం పొందుతూనే ఉంటారని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ ఓ ప్రకటన విడుదల చేశారు. కాగా ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ అరుణాచల్ పర్యటనపై కూడా డ్రాగన్ అక్కసు వెళ్లగక్కింది. భారత సరిహద్దులోని తవాంగ్కు సైనిక బలగాలు సాయుధ సంపత్తిని తరలించేందుకు ఉపయోగపడే సేలా సొరంగ మార్గాన్ని మోదీ ప్రారంభించారు. అయితే అరుణాచల్ రాష్ట్రాన్ని చైనా జాంగ్నన్గా పాలిస్తుంది. ఈ క్రమంలోనే మోదీ పర్యటనపై అభ్యంతరం వ్యక్తం చేసింది. అది తమ భూభాగం అంటూ పాత పాటే పాడుతోంది. జాన్ జాంగ్నన్ ప్రాంతం తమ భూభాగమని, అక్కడ భారత్ చేపట్టిన పనులు సరిహద్దు వివాదాన్ని మరింత క్లిష్టతరం చేస్తాయని చైనా విదేశాంగ ప్రతినిధి వాంగ్ వెన్బిన్ నోరు పారేసుకున్నారు. ఈ విషయమై న్యూఢిల్లీతో నిరసనను తెలియజేసినట్టు చెప్పారు. కాగా ఈ ప్రకటనపై భారత్ ధీటుగా బదులిచ్చింది. ప్రధాని మోదీ అరుణాచల్ ప్రదేశ్ పర్యటనను ఉద్దేశిస్తూ చైనా చేసిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత్లోని ఇతర రాష్ట్రాల్లో మాదిరిగానే అక్కడ మా నేతలు పర్యటిస్తారు. ఈ పర్యటనను వ్యతిరేకించడం, భారత అభివృద్ధి ప్రాజెక్టులపై అభ్యంతరాలు వ్యక్తం చేయడం సహేతుకం కాదు. ఇది వాస్తవాలను ఏమాత్రం మార్చదు. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమే. ఈ విషయాన్ని చైనాకు ఇప్పటికే అనేక సార్లు స్పష్టంగా చెప్పాం అని విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వెల్లడించారు. ఇటీవల సరిహద్దుల్లో ఇరు దేశాల మధ్య మరోసారి ఉద్రిక్తతలు పెరుగుతున్న విషయం తెలిసిందే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.